హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? మార్నింగ్ లేవంగానే పైకైతే వస్తాను గార్డెనింగ్ చూడడానికి. మెట్లెక్కి వస్తుంటే స్మెల్ మామూలుగా రావట్లేదు, విరజాజులు మంచి స్మెల్ వస్తున్నాయి, భలే అందంగా ఉన్నాయి కదా. క్లైమేట్ కూడా ఈరోజు మార్నింగ్ చాలా బాగుంది. మార్నింగే ఎందుకంటే పైకి వస్తాను, ఆ చల్ల గాలి మనసు ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. ఇంకా అటువైపు చూసేసరికి కాకరకాయలు ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఇంకా 2 కాకరకాయలు ఉన్నాయి, ఇంకా కొంచెం చిన్న సైజు కూడా ఉన్నాయి. పెద్దవి ఆల్రెడీ ఇంట్లో 4 కోసి అయితే పక్కన పెట్టాను. ఇంకా అవి ఇవి కలిపి అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఇంకా అలాగే బెండకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసేస్తున్నాను. రోజు తీసే కొద్దీ బెండకాయలు అయితే వస్తూనే ఉంటాయండి, ఏ రోజుకి బెండకాయలు ఆ రోజేని. ఇంకా అలాగని పక్కన పెట్టాను అనుకోండి, ఇంకా అవైతే ముదిరిపోతున్నాయి. అందుకే ఏ రోజు బెండకాయలు ఆ రోజు అయితే కూర కానీ ఫ్రై కానీ ఇంకా పులుసు కానీ పెట్టేస్తాను. ఇంకా ఈరోజు అయితే నేను మా వారి కోసము బెండకాయ ఫ్రై చేస్తున్నాను, పల్లీలు ఇవన్నీ వేసి. ఇందులో అయితే ఉల్లిపాయ వేయట్లేదు, అలాగే మూత కూడా పెట్టట్లేదు, ఎందుకంటే మూత పెట్టినా ఉల్లిపాయ వేసినా జిగురు ఎక్కువ వస్తుంది. ఇంకా అలా మీడియం ఫ్లేమ్లో అయితే వదిలేస్తాను. ఇంకా మా వారికి అయితే సరిపోతుంది ఫ్రై. పల్లీలు వేసి జీడిపప్పు వేసినా బాగా ఇష్టము. ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే కొబ్బరి పొడి కొంచెం వేసుకొని స్టవ్ అయితే ఆపేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, అందుకే కొంచెం వండినప్పుడే ఎప్పుడైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే దొండకాయ పచ్చడి చేస్తున్నాను. మా ఇంట్లో దొండకాయ ఫ్రై కంటే దొండకాయ పచ్చడి అయితే బాగా తింటారు. ఇవి కూడా గార్డెన్లోనివేని. దొండకాయ పచ్చడికి అయితే రెడీ అయిపోయింది, మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంకా బరకగా పట్టుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. రోట్లో రుబ్బుకుంటే బాగుంటుంది కానీ అంత టైం అయితే లేదు. ఇంకా కొంచెం 2 దొండకాయలు అయితే అలాగా చిన్నగా కట్ చేసేసి వేసుకొని తాలింపు వేసుకుంటే మామూలుగా ఉండదు టేస్ట్. ఈరోజు టిఫిన్లోకి అయితే ఉప్మా చేస్తున్నాను. అదేనండి తెల్ల ఉప్మా. నాకు అసలు నచ్చదు ఈ ఉప్మా అంటే. గోధుమ రవ్వ అయితే నాకు బాగా ఇష్టము, కానీ మా పిల్లలకి ఎవరికి ఇష్టం ఉండదు గోధుమ రవ్వ. సరే అని చెప్పి ఎక్కువ చేయను ఇది తెల్ల ఉప్మా. ఇంకా మా అత్తమ్మ కోసం అయితే ఈ బొంబాయి రవ్వతోనే ఉప్మా చేస్తాను, అదేనండి తెల్ల ఉప్మా. ఇదైతే ఉప్మా ఈ విధంగా చేశాను. ఇందులో కావలిస్తే పల్లీలు జీడిపప్పులు అన్నీ వేసుకోవచ్చు, కాకపోతే వీళ్ళు ప్లెయిన్గా అడుగుతారు. ఇలాగా కొద్దిగా పలచగా చేసి దానిపైన అయితే కొంచెం పంచదార వేసుకుని తింటారు వీళ్ళు. ఇంకా అలా వేడిగా ఉండేటప్పుడే పంచదార ఇలా పైన వేసుకుంటారు. ఇలా వేసేసి ఇచ్చేస్తాను అనమాట, త్వరగా తినేస్తారు. ఇంకా వాళ్ళకి టైం అయిపోతుంది కదా. ఇంకా లంచ్ బాక్సులు అయితే మా వారికి పిల్లోడికే కట్టాను. ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఈరోజు Saturday కాబట్టి మా పాపకి హాఫ్ డే, 12:30 కల్లా స్కూల్ అయితే విడిచిపెడతారు. అందుకని నేనైతే పూజ ఇవన్నీ అయితే ఇంకా మిగతా పనులన్నీ త్వర త్వరగా చేసుకోవాలి. ఇంకా స్నానం చేసి వచ్చాను, ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను.
ఇంకా మేడపైకి వెళ్ళి పువ్వులు అయితే తీసుకొచ్చాను. ఇంకా దేవుడి గది కూడా క్లీన్ చేసేసి ఇంకా పువ్వులు అయితే పెడుతున్నాను దేవుడికి. ఇంకా ఇది కోడి జుట్టు పువ్వులు, మీకు తెలుసా అండి ఇవి? తెలిస్తే కామెంట్ చేయండి. బాగుంటాయి, గులాబీ లాగా ఉంటాయి చూడడానికి. అంటే 4-5 పువ్వులన్నీ దగ్గరగా పెట్టామనుకోండి చాలా గులాబీ పువ్వులాగా ఉంటుంది. ఇంక నేను దీపారాధన అయితే చేసేస్తున్నాను. ఈ రోజైతే నేను నైవేద్యం కింద ఫ్రూట్స్ పెట్టాను, అదేనండి యాపిల్స్ అయితే పెట్టాను. ఇంకేది ఉంటే అది పెడతానండి. ఒక్కొక్క రోజు టైం ఉందనుకోండి ఏదైనా కేసరి అలాంటివి అయితే పరమాన్నం అట్లాంటివి చేసి అయితే పెడతాను. పూజ అయితే ఇలా చేసుకున్నాను. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే పక్కన ఆంటీ ఫ్లవర్స్ తెచ్చారు, మళ్ళీ మందారాలు మల్లె పూలు అలాంటివి తీసుకొచ్చారు. అవి తీసుకొస్తే ఇంకా మళ్ళీ పెట్టాను అనమాట దేవుడికి. చూడండి ఎంత నిండుగా ఉన్నాయో మల్లెపూలు అయితే మంచి స్మెల్ వస్తున్నాయి వాళ్ళ చెట్లు అనమాట. ఇంకా పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. ఇంకా బాగా సబ్స్క్రైబర్స్ పెరగాలని బాగా సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను.
ఇప్పుడైతే టైం అయింది. నేను పాపని Saturday కదా హాఫ్ డే తీసుకొని రావాలి పాపనైతే. ఇప్పుడు వెళ్ళేసి తీసుకొస్తాను, తర్వాత అయితే వీడియో పెడతాను.
ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతున్నాను. ఇంకా పాపనైతే తీసుకొచ్చానండి. 1:30 అయిపోయింది. ఇంకా రాగానే బాగా ఆకలి వేసేసింది. ఇంకా త్వర త్వరగా అయితే పాపనైతే డ్రెస్ చేంజ్ చేసుకోమన్నాను. అన్నం అయితే పెట్టేసుకొని ఇద్దరం తింటున్నాము. ముందైతే నేను తింటున్నాను, అది టీవీ చూసుకొని నా వెనకుంది చూసారా. మా అమ్మాయి నిదానంగా తింటుంది, అందుకే రామ్మ తినిపిస్తాను అనగానే వచ్చేసింది. ఇంక సరే అని చెప్పి తనకు కూడా తినిపించేసాను. ఇంకా మేము తినేసినాక ఇంకా 3:30కి అయితే మా బాబుకు కూడా మళ్ళీ స్కూల్కి వెళ్ళి తీసుకురావాలి. ఇంకా నాకు Saturday వచ్చిందంటే ఇదే పని అనమాట, స్కూల్కి అటు ఇటు తిరిగినట్టే ఉంటాను. వీడియో వస్తుందో లేదని అయితే చూస్తున్నాను. ఈరోజైతే ఈవినింగు మా అత్తమ్మ అయితే ఊరు నుండి వచ్చారు, హైదరాబాద్ వెళ్ళారండి, ఈ మధ్య ఇంట్లో లేరు. ఇంకా వాళ్ళు నైట్ వచ్చేసరికి 12 అయింది నైటు, ట్రైన్ అనమాట, ట్రైన్కి వచ్చారు. ఇంకా వచ్చేటప్పుడు మా పిన్ని మా పిల్లల కోసం అయితే తినే వస్తువులు పంపించింది. ఇంకా ఆవిడకి భోంచేయమంటే ఇంకా 12 అయిపోయింది, ఆ టైంలో ఏం తింటానని చెప్పారు. ఇంక సరే అని చెప్పి అయితే నేను కొంచెం పాలు అయితే వేడి చేసి ఇచ్చాను ఆవిడకి. ఆవిడ పాలు తాగేసి పడుకున్నారు. ఇంకా మా మరిది తీసుకొచ్చారు మా అత్తయ్యని. ఇంకా నేనైతే ఏమేమి తీసుకొచ్చారైతే చూస్తున్నాను. ఇవన్నీ పైన్ బిస్కెట్స్ అండి, తెలుసా మీకు? విజయవాడలో అయితే దొరకట్లేదు పైన్ బిస్కెట్స్. ఇవి హైదరాబాద్లో బాగా ఫేమస్, టీతో బాగా తింటారు అక్కడైతే. మార్నింగే బ్రేక్ఫాస్ట్ కింద అయితే తినేస్తారు చాలామంది, ఈవినింగ్ కూడా తింటారు. మా పిల్లలకి ఇవి బాగా ఇష్టము, అందుకే మా పిన్ని వచ్చినప్పుడల్లా తీసుకొస్తారు. అలాగే ఎవరు వచ్చినా కూడా పంపిస్తారు, అప్పుడప్పుడు పార్సిల్స్ కూడా చేస్తారు మా పిల్లల కోసం. ఇంకా బిస్కెట్స్, మంచు చాక్లెట్స్ అయితే పంపించారు. నా కోసం అయితే అలసందలు పంపించారు. ఇంకా మా పాప అయితే బాబాయ్ నానమ్మ వస్తారని చెప్పి ఎదురు చూసి ఎదురు చూసి నిద్రపోయింది. ఇంకా ఆ టైంలో 12:30కి ఇలాగా నిద్రలేచి ఇంకా అన్నం తినలేదు. ఇంకా అందుకని పాలు ఇవ్వనా అంటే సరే అంది. తనకు కూడా పాలు అయితే ఇచ్చాను. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. Thank you for watching. Bye bye.